అక్కడ మారువేషంలో ఉన్నది మీననైనా అయ్యుండొచ్చు కేదార్ అని జేడీ అంటూ ఉంటే, బాడీ లాంగ్వేజ్ కూడా ఏమాత్రం కూడా సెట్ కావట్లేదు, జంజం కూడా చాలా డిఫరెంట్గా ఉంది కాబట్టి వేషధారణ బాడీ లాంగ్వేజ్ మొత్తం తేడా కొడుతుంది. ముందు గణపతి శాస్త్రి గారి లాస్ట్ లొకేషన్ ఫోన్ గురించి రమ్యని అడిగి తెలుసుకో కేదార్ అని దాత్రి కేదార్ని పంపిస్తుంది. అలా వెళ్ళి కేదార్ వచ్చేస్తాడు. దాత్రి, గణపతి శాస్త్రి గారి లాస్ట్ లొకేషన్ మన ఇంటి దగ్గరే స్విచ్ ఆఫ్ అయిపోయిందంట అని చెప్పడంతో, అవునా, అయితే డౌటే లేదు, అక్కడ ఉన్నది మీననే అని దాత్రి అంటుంది. మరి ఇప్పుడు ఎలా దాత్రి అని కేదార్ అంటాడు. మన వాళ్ళందరినీ కూడా లోపలికి పంపించేద్దాం కేదార్ అని దాత్రి అంటుంది. పెళ్లి కూతురు కూడా వచ్చిన తర్వాత అప్పుడు నేను మొదలు పెడతాను అని మీనన్ అనుకుంటూ పెళ్లి కుమార్తెను తీసుకురండమ్మా అని చెప్పడంతో యామిని వెళ్ళి సిరి తీసుకురా అని రేఖ చెప్తూ ఉంటుంది. అలాగే అని యామిని వెళ్తూ ఉంటే దాత్రి మెల్లగా యామిని దగ్గరికి వెళ్ళి, యామిని నువ్వు సిరిని కిందికి తీసుకురాకు అని దాత్రి చెప్తూ ఉంటుంది. అదేంటక్క పంతులు గారు తీసుకురమ్మన్నారు కదా అని యామిని అంటే, నేను చెప్తున్నాను కదా, నేను చెప్పే వరకు నువ్వు కూడా బయటికి రాకు, గదిలోనే ఉండు అని నేను చెప్తున్నాను అని దాత్రి మెల్లగా చెప్తూ ఉంటుంది. అలాగే అని యామిని వెళ్తుంది. తర్వాత కేదార్ కౌశికి దగ్గరికి వచ్చి, అక్క దాత్రికి ఏదో శారీ కనపడట్లేదంట, గదిలోకి వెళ్ళి కాస్త చూసి పెట్టక్క అని చెప్పడంతో అలాగేనని కౌశికి వెళ్తుంది. కౌశికి వెనకాల సుధాకర్ వెళ్తాడు. కాచి పూచి సిరికి ఏదో పని ఉందంట, మీరు వెళ్ళి ఆ పనులు చూడండి అని వాళ్ళకి చెప్తాడు. ఆంటీ మీరంతా కూడా సిరికి ఏదో పని ఉందంట వెళ్ళి చూడండి అని రేఖ వాళ్లకు కూడా చెప్పడంతో అలాగే అని రేఖ రాగిని వాళ్ళు కూడా వెళ్తూ ఉంటారు. సిరి, పంతులు గారేమో నిన్ను తీసుకురమ్మంటే జగదాత్రి అక్కేమో నిన్ను అప్పుడే కిందికి రావద్దని చెప్పింది, ఎందుకో నాకైతే అర్థం కాలేదు, నన్ను కూడా గదిలోనే ఉండమని చెప్పింది అని యామిని అనడంతో అంతకుముందు జగదాత్రి కేదార్ చెప్పిన మాటల్ని సిరి గుర్తు చేసుకుంటూ ఉంటుంది. చూడు, ఈ పరిస్థితుల్లో మీనన్ ఎప్పుడైనా ఇక్కడికి వచ్చి అటాక్ చేయొచ్చు, అప్పుడు నిన్ను బయటికి రావద్దని ఎవరో ఒకరితో చెప్పి పంపిస్తాము, వాళ్ళతో సహా నువ్వు కూడా గదిలో ఉండు, కిటికీలు డోర్లు అన్నీ కూడా క్లోజ్ చేసుకో అని దాత్రి చెప్పి ఉంటుంది. సరేలే ఏదో పెళ్లి ముహూర్తానికి రమ్మని చెప్తారులే, అంతవరకు మనం గదిలోకి వెళ్దాం పదా అని సిరి యామిని ఇద్దరు గదిలోకి వెళ్తారు. అక్క నాన్న మీరు 10 నిమిషాలు ఇక్కడే ఉండండి, బయటికి మాత్రం అసలు రాకండి అని కేదార్ అసలు విషయం చెప్పకుండా కౌశికి సుధాకర్ని గదిలో పెట్టి డోర్ క్లోజ్ చేసుకొని వెళ్తాడు. అసలు ఏం జరుగుతోంది అని కౌశికి టెన్షన్ పడుతూ ఉంటుంది. ఈ మీనన్ని బయట చూపించాల్సిన అవసరం వచ్చేసింది అని మీనన్ అనుకుంటూ అక్కడ ఉన్న పువ్వుల ప్లేట్లన్నీ విసిరి కొడుతూ ఉంటాడు. అయ్యో అబ్బోడా, ఇక్కడ ఏం జరుగుతోంది అని వైజయంతి నిషి కంగారు పడిపోతూ ఉంటారు. ముందు మీరు గదిలోకి వెళ్ళిపోండి అని దాత్రి చెప్తుంది. దాంతో నిషి యువర్ వైజయంతి ముగ్గురు కూడా గదిలోకి వెళ్ళి డోర్ క్లోజ్ చేసుకుంటారు. బాబాయ్ ఆ సౌండ్లు వింటున్నారా, కింద ఏదో జరుగుతోంది అని కౌశికి కంగారు పడుతూ ఉంటుంది. మీనన్ వెంటనే పవన్ పీకపై కత్తి పెట్టి చూడు, కేసు వాపస్ తీసుకోకపోతే ప్రాణాలు గాల్లో కలిసిపోతాయి అని మీనన్ బెదిరిస్తూ ఉంటాడు. చూడు మీనన్, పవన్ని ఏమీ చేయకు, గొడవ నీకు నాకు మాత్రమే కదా, మధ్యలో పవన్ ఏం చేశాడు ప్లీజ్ అని దాత్రి బతిమలాడుతూ ఉంటుంది. జేడీ నువ్వు చాలా ఎక్కువ మాట్లాడావు, నీ వల్లే కదా ఇంతవరకు పరిస్థితి వచ్చింది. ఆ జేడీని చూసుకొని నువ్వు ఎంత రెచ్చిపోయి మాట్లాడావు, ఇప్పుడు బ్రతిమలాడుతున్నావా? ఆ జేడీ నిన్ను కాపాడేస్తుందని విర్రవీగిపోయావు కదా, అసలు ఆ జేడీ ఎక్కడా అని మీనన్ అరుస్తూ ఉంటాడు. అప్పుడే రమ్య మెట్ల మధ్యలో చాలా స్టైల్గా నిలబడి, ఏంటి మీనన్, జేడీ మ్యామ్ నీకు ఇంకా కనిపించట్లేదా? ఒక్కసారి కళ్ళు పెద్దవి చూసి చూడు, చావు నీ కళ్ళకు కనిపిస్తుంది, నీ ఎదురుగానే ఉంది అని రమ్య చెప్తూ ఉండడంతో మీనన్ షాకింగ్గా వింటూ ఉంటాడు. మీనన్ తలని పేల్చడానికి రెడీగా రెడ్ లైట్ని గన్ లైట్ని మీనన్ తలపై వేస్తూ ఉంటారు. నువ్వు ఒక్క సెకండ్లో పవన్ని వదలకపోతే నీ తల పుచ్చకాయలా పేలిపోతుంది అని రమ్య వార్నింగ్ ఇస్తుంది. అప్పుడే మీనన్ తన ముఖానికి ప్లేట్గా అడ్డు పెట్టుకొని అప్పుడే ఆ బుల్లెట్ కాస్త మీనన్కి తగలకుండా ఆ ప్లేట్కి తగలడం సరిగ్గా అప్పుడే పవర్ పోవడం జరుగుతుంది. అదేంటి కరెంట్ ఎందుకు పోయింది అని గదుల్లో ఉన్న వాళ్ళందరూ చాలా టెన్షన్ పడిపోతూ ఉంటారు. ఇక్కడ దాత్రి కేదార్ ఫైట్ చేస్తూ ఉంటారు. అప్పుడా చాలా భయమేస్తుందిరా అని వైజయంతి టెన్షన్ పడుతూ ఉంటే, ఏం కాదులే అమ్మా నేనున్నాను కదా అని యువరాజ్ ధైర్యం చెప్తూ ఉంటాడు. గదుల్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఒకరికొకరు ధైర్యం చెప్పుకుంటూ ఉంటారు. ఇక్కడ దాత్రి కేదారే ఫైట్ చేస్తున్నారన్న విషయం మీనన్కి అస్సలు తెలియకుండా చీకట్లో మేనేజ్ చేస్తూ రౌడీలని దాత్రి కేదార్ కొడుతూ ఉంటారు. మీననేమో ఒక చోట కూర్చొని చుట్టూ చూసుకుంటూ ఉంటాడు. ఆ చీకట్లో ఏమీ కనపడక మీనన్ ఒక చోట కూర్చొని ఉంటే అప్పుడే దాత్రి కేదార్ వెనక వైపు నుంచి వచ్చి మీనన్ ముఖానికి ముసుగు కప్పేస్తారు. ఇక కేదార్ ఒక 4 దెబ్బలు కూడా కొడతాడు. తర్వాత కళ్ళు తెరిచే లోపల మీనన్ రౌడీలు ఒక గదిలో ఉండి బందీలుగా ఉంటారు. రేయ్ ఏంట్రా మీరంతా ఇలా పడిపోయి ఉన్నారు? ఆ జేడీ మనల్ని ట్రాప్ చేసింది, ఇదిగో మనల్ని ఇక్కడ బంధించేసింది, మనం వెంటనే ఈ గదిలో నుండి బయట పడిపోవాలి, ముందు బయటికి వెళ్ళే మార్గం చూడండిరా అని అక్కడ గ్లాస్ డోర్లు ఉంటే వాటిని తెరవడానికి ట్రై చేస్తూ ఉంటారు. ఆ గ్లాస్ డోర్ని ఓపెన్ చేసి మీనన్ రౌడీలు అక్కడి నుంచి పారిపోతారు. తర్వాత రమ్య అందరూ గదిలోకి వెళ్ళి మీనన్ మనుషులు పారిపోయారు, మీరు ఇక బయటికి రావచ్చు అని అందరినీ బయటికి తీసుకొస్తుంది. కౌశికి సుధాకర్ దగ్గరికి కేదార్ రాగానే కేదార్ ఏమైంది అని కౌశికి అడుగుతూ ఉంటే, అక్క ఏం కాలేదు, మీనన్ వాళ్ళు పారిపోయారు రా అక్క అని కేదార్ కౌశికి సుధాకర్ని హాల్లోకి తీసుకొస్తారు. ఇక అందరూ హాల్లోకి రాగానే బామ్మ అయ్యో ఒక్క కాసేపట్లో ఏంటి ఇంత అల్లకల్లోలం చేసి వెళ్ళారు అని బాధపడుతూ ఉంటుంది. అమ్మి ఈ పెళ్లి కొడుకు వాళ్ళు చాలా భయపడిపోయి ఉన్నారు, మనం ఇంకాస్త భయపెట్టామంటే ఈ పెళ్లి వద్దని వెళ్ళిపోతారు అని వైజయంతి అంటుంది. ఇదంతా నీ వల్లేనే, ఆ మీనన్ ప్రాణాలు తీసే మనిషిని తెలిసి కూడా నువ్వు కేసు వాపస్ తీసుకోవటం లేదు, కాస్త ఉండి ఉంటే మేమందరం ప్రాణాలు పోగొట్టుకోవాల్సి వచ్చి ఉండేది అని నిషి అంటే, అవును వీళ్ళమ్మేమో పరువు తీసింది, తను ప్రాణాలు పోగొట్టుకుంది, మనం ఇలా బాధపడుతున్నాం, ఇదేమో మన ప్రాణాలనే తీయాలని చూస్తుంది అని రాగిణి అంటుంది.
కేసు వాపస్ తీసుకుని ఉంటే ఇలా జరిగి ఉండేదే కాదు కదా అని కేసు వాపస్ తీసుకోమని వైజయంతి, నిషి, రాగిని అరుస్తూ ఉంటారు. ఏయ్ మీరు ఆపుతారా? జరిగిందేదో జరిగిపోయింది, ఇప్పుడు ఎవరికి ఏమీ కాలేదు కదా, ముందు పెళ్లి పనులు చూడండి అని బామ్మ అరవడంతో ఇక అందరూ వెళ్తూ ఉంటారు. అయితే పెళ్లి కొడుకు అమ్మా నాన్న మాత్రం ఆలోచనలో పడతారు. చూడమ్మి, మనం మాట్లాడిన మాటలకి వాళ్ళకి భయం వచ్చి ఉంటుందా, ఈ పెళ్లిని ఆపేస్తారా అని వైజయంతి అంటే ఖచ్చితంగా ఆపేస్తారత్తయ్య, చూస్తూ ఉండండి, కాసేపట్లో వాళ్ళ నిర్ణయం చెప్తారు అని నిషి అంటుంది. పెళ్లి జరగడం కోసం అది ఖచ్చితంగా కేసు వాపస్ తీసుకుంటుందత్తయ్య అని నిషి అంటే, అలా అయితే నా కూతురు జీవితం కూడా బాగుపడుతుంది అని వైజయంతి అంటుంది. అందరినీ గదుల్లోకి పంపించేసి మీరిద్దరూ ఇక్కడ ఏం చేస్తున్నారే, అసలు రౌడీలని ఎవరు కొట్టారు అని బామ్మ, సుధాకర్, కౌశికి నిలదీస్తూ ఉంటారు. మీనన్ వస్తే అందరినీ గదుల్లోకి పంపించమని జేడీ చెప్పింది. మిమ్మల్ని అందరినీ గదుల్లోకి పంపించి మేము గదిలోకి వెళ్ళాము. ఈ లోపల జేడీ టీం వచ్చి వాళ్ళని కొట్టేసి పారిపోయేలా చేశారు అని కేదార్ చెప్తాడు. మీతో పాటే మేము బయటికి వచ్చాం అని దాత్రి, కేదార్ కవర్ చేసుకుంటారు. వేరొక పూజారి రావడంతో పూజారి గారు మా ఇంట్లో పెళ్లిని మీరే దగ్గర ఉండి జరిపించాలి అని సుధాకర్ చెప్తూ ఉంటాడు. అలాగే పెళ్లి కూతురు పెళ్లి కొడుకు రెడీ అయిపోయి వచ్చేయండి అని పూజారి గారు చెప్తూ ఉంటారు. అప్పుడే దాత్రి అక్కడ కింద పడిపోయినవన్నీ సర్దుతూ ఉంటే వెంటనే రేఖ దాత్రి దగ్గరికి వచ్చి నీ వల్లేనే ఇదంతా అంటూ వెంటనే దాత్రి చెంప పగలగొడుతుంది. రేఖ అంటూ బామ్మ తిడుతూ ఉంటే మీరు ఆగండత్తయ్య గారు, ఇక్కడ జరుగుతున్న వాటిని వేటిని కూడా మీరు అడ్డుకోలేకపోతున్నారు. చచ్చి వీళ్ళమ్మ మనల్నందరినీ సాధిస్తుంది, ఇది బ్రతికి మనల్నందరినీ సాధిస్తుంది. కేసు వాపస్ తీసుకోమంటే తీసుకోకుండా మనకు చావును చూపిస్తోంది అని రేఖ తిడుతూ ఉంటుంది. అది కాదు పిన్ని అని దాత్రి మాట్లాడబోతున్నా కూడా నోరు ముయ్యవే అంటూ తిడుతూ ఉంటుంది. దానికి తోడు రాగిని కూడా ఇంకా రెచ్చిపోతూ ఉంటుంది. చూడండి అత్తయ్య గారు, ఇప్పుడు ఏమీ ఎవరికి జరగలేదు కదా, ఎందుకు మీరు ఇలా మాట్లాడుతున్నారు? కాసేపట్లో పెళ్లి జరుగుతుంది, మీరు మాట్లాడకండి అని కేదార్ అంటే, ఏంటి పెళ్లి జరిగేది? పెళ్లికి వచ్చిన బంధువులందరూ ఎక్కడా పారిపోయారు మీరు చేసిన దానికే అని నిషి అరుస్తూ ఉంటుంది. చూడండి రేఖ గారు, ఇప్పుడు ఎవరికీ ఏమీ కాలేదు, ఇందులో దాత్రి తప్పేముంది చెప్పండి? తను కేసు వాపస్ తీసుకుంటే వాళ్ళమ్మకి న్యాయం జరిగేదెలా? కాబట్టి పెళ్లిని జరగనివ్వండి, ఇలా మాట్లాడొద్దు అని కౌశికి అంటుంది. అవునే, ఏమున్నా పెళ్లి తర్వాత మాట్లాడుకుందాం అని బామ్మ కూడా చెప్తూ ఉంటుంది. రేఖ సైలెంట్ అయిపోతుంది. ఇక పెళ్లి కూతురు వచ్చి పెళ్లి పీటలపై కూర్చొని ఉంటుంది. అన్నయ్య ఏంటి ఖాళీ చేతులతో వస్తున్నారు, పవన్ ఎక్కడా, పెళ్లి కొడుకు ఎక్కడా అని దాత్రి అడుగుతూ ఉంటే సిస్టర్ అది అని బూచి నసుగుతూ ఉంటాడు. అప్పుడే పెళ్లి కొడుకు అమ్మా నాన్న బ్యాగులు పట్టుకొని మండపం దగ్గరికి రాగానే ఏంటండి బ్యాగులతో వచ్చారు, ఎక్కడికి అని కేదార్ అడుగుతూ ఉంటాడు.
ఏంటి బాబు, మా చావు చూసిన తర్వాత మమ్మల్ని ఇక్కడ నుండి పంపిస్తారా అని ఆవిడ నిలదీస్తూ ఉంటుంది. అయ్యో అలా మాట్లాడకండి అని దాత్రి అంటుంది. కాస్త ఉండి ఉంటే ఆ దుర్మార్గుడు నా కొడుకు ప్రాణాలు తీసి ఉండేవాడు. మా టైం బాగుంది కాబట్టి మేము ప్రాణాలతో బయటపడ్డాము అని సుజాత అంటూ ఉంటే, మేమందరం ప్రాణాలతో ఉండాలంటే మాకు ఈ పెళ్ళి అవసరం లేదు. ఏదో మా వాడు ఇష్టపడ్డాడు కదా అని ఇంతవరకు వచ్చాం, మా వల్ల కాదు అని వాళ్ళు వెళ్తూ ఉంటే, ప్లీజ్ మీకు దండం పెట్టి వేడుకుంటున్నాను, వెళ్ళకండి, ఈ పెళ్ళి జరగనివ్వండి అని దాత్రి దండం పెట్టి వేడుకుంటూ ఏడుస్తూ ఉంటుంది.